అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారి ప్రాణగండం ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి వారిని, మరియు దేవుణ్ణి ప్రార్థించండి. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు ప్రాణగండాన్ని తొలగిస్తారు, శుభం కలుగుతుంది. ఈరోజు విధి యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరము. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. పందులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. కొత్తదాని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు పెరుగుతాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఈరోజు మనోభావాలు మార్చకుండా చూసుకోవాలి. పని దగ్గర మీకు కొంతమంది మీ యొక్క సంబంధాలలో చీలికను సృష్టించే ప్రయత్నాలు చేస్తున్న ప్రేమికులకు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు కుటుంబంతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. చిరస్మరణీయమైన క్షణాలను పంచుకోవడం అయితే ఈరోజు జరుగుతుంది. మరియు బంధువులతో కూడా సమావేశం కలిగే అవకాశం కూడా ఉంది. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలపైన ఆసక్తి చూపడం అనేది సాధ్యమవుతుంది. పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకండి. ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని వెతకడానికి ప్రయత్నాలు చేయండి. మీకు మాత్రం విజయం అనేది లభించే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు ఈరోజు శత్రుల మీద కూడా కన్ను వేసి ఉంచాలి. మీ పేరును, మీ యొక్క పనిని చెడగొట్టే విధాలుగా అన్ని విధాలుగా అయితే వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు శత్రులు. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే ఎవరైనా సరే ఈరోజు మీకు హాని కలిగించే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంటా బయట మహిళలకు ఉన్న సమస్యల నుండి బయటపడ్డ కొరకు ఈరోజు మరియు గులాబీ రంగు దుస్తులను అయితే దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించటం అనేది చాలా ఉత్తమం. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం మహిళ అనారోగ్య సమస్యల్లో ఎక్కువగా ఆరోగ్యంపై మరి ఎక్కువగా ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై మాత్రం ఈరోజు మీరు జాగ్రత్త వహించాలి, శ్రద్ధ వహించాల్సిన రోజు. ముఖ్యంగా మెదడు నరాల సంబంధిత సమస్యలు, ఒత్తిడి, నిద్రలేమి అనేవి తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రాశి వారికి. కుటుంబ సభ్యులతో అవసరానికి మించి వాదనలు అనేవి జరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో కొన్ని అడ్డంకుల, అపోహలు, ఉత్కంఠ వాతావరణం ఏర్పడే అవకాశం కూడా ఉంది. శాంతి సహనం పాటించటం, ధ్యానం, యోగం యోగా వంటివి చేయడం అనేది చాలా మంచిది.
ఈరోజు ఆర్థిక వ్యవహారాలు కొత్త విజయాలను అయితే సాధించడం అనేది జరుగుతుంది. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభించడంతో పాటు ప్రాముఖ్యత కూడా పెరుగుతుంది. ఈరోజు రాశివారు మాత్రం కొన్ని విషయాలలో జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా అవసరం. శత్రుల వల్ల ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కొన్ని విషయాలలో మరి ఈరోజు శత్రుల వల్ల ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. మరియు అప్పులు వచ్చేసే పరిస్థితి కూడా వస్తుంది మితిమీరి ఖర్చులు చేయడం కారణంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయాల్లో కూడా మితిమీరి ఖర్చులు చేయకుండా ఉండాలి. ఆరోగ్య సమస్యలు అనేవి వేధించకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు పేద బ్రాహ్మణులకైతే ఆహార ఆహారం అనేది ఈరోజు మీరు అందించాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఒడిదుడుకులు కొన్ని ఎదురవ్వకుండా చూసుకోవాలి. ఈరోజు రాశివారు మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వ్యాపారం, ఉద్యోగం, ఆర్థిక వ్యవహారాలు కొత్త విజయాలను అయితే సాధించడానికి గట్టి ప్రయత్నాలు అయితే చేయాలి. మరి పెట్టుబడులు పెట్టిన వారు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అనుకున్న పనులు సాఫీగా పూర్తి చేసే అవకాశాలు కూడా మీరు అందుకోవడం అనేది జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించండి, లేకపోతే మాత్రం గొడవలు అవుతాయి. ఈరోజు మీరు బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య డెబ్బై ఆరు మరియు లక్కీ కలర్ నలుపు. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొనుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.